అందరికీ నమస్కారం. This is Durga Sriram, Hindu activist. Walmart లేటెస్ట్గా చేసిన ఒక దుష్కర్మ, ఒళ్ళు బలుపుతో చేసిన పని ఈరోజు హిందూ సమాజానికి చాలా ఆగ్రహావేశాలు కలిగిస్తోంది, అలాగే ఆవేదన కలిగిస్తోంది. హిందూ సమాజం అంటే మొత్తం అందరూ హిందూ సమాజం కాదనుకోండి, ఏదో మన హిందూ సమాజం బాగుండాలి, మన దేవీ దేవతలకు కాస్త గౌరవంగా ఉండాలని అనుకునే వాళ్ళందరికీ కూడా కొద్దిగా ఆగ్రహం, కొంచెం ఆవేదన కలిగిస్తోంది. కొంచెం ఏంటి, చాలా ఎక్కువ ఎక్కువ ఆవేశం, ఎక్కువ ఆవేదన, ఆందోళన ఇవన్నీ కూడా కలుగుతున్నాయి. కారణం ఏంటంటే లేటెస్ట్గా వాల్మార్ట్ చెప్పుల మీద వినాయకుడి బొమ్మలు వేసి వాటిని అమ్ముతోంది. అలాగే లోదుస్తుల మీద కూడా హిందూ దేవీ దేవతల బొమ్మలు వేసి మార్కెటింగ్ చేస్తోంది. ఇది చాలామందికి ఆవేదన కలిగిస్తున్న అంశం. తత్వమసి అని ఒక ఆయన దీన్ని చూసి వాల్మార్ట్ వాళ్ళకి లెటర్ రాయడం జరిగింది, మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు, హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయని. ఆ తర్వాత కూడా వాళ్ళు పెద్దగా పట్టించుకున్నది లేదు, ఏదో ఒకటి రెండు ఐటమ్స్ మీద వాటిని పక్కన పెట్టారు. కానీ ఇంకా ఆ లోదుస్తులు వాటి మీద ఈ హిందూ దేవీ దేవతల బొమ్మలు ఉన్నవన్నీ కూడా ఇప్పుడు కూడా మార్కెట్లో అలా అమ్ముతూనే ఉన్నారు. అంటే హిందూ లోదుస్తుల మీద అవి వేయడం అంటే ఎంత అవమానించడమో కొంచెం ఆలోచించాలి. హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కడు కూడా ఆలోచించాలి. అలాగే చెప్పుల మీద, అంటే చెప్పుల మీద అమ్ముతున్నారంటే ఆ చెప్పుల మీద కొనుక్కున్నవాడు వాడు కాళ్ళు పెట్టుకుని దేవీ దేవతల బొమ్మల మీద కాళ్ళు పెట్టుకుని తిరుగుతూ ఉంటాడు. ఆ విధంగా మాత్రమే వీళ్ళు ఉపయోగపడతారు. ఈ దేవీ దేవతలు వీళ్ళకి ఏమాత్రం వాల్యూ లేదు, ఒక మహిమ కానీ ఒక గౌరవం కానీ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి మరి వాళ్ళు మాట్లాడు అనుకుంటున్నాడో మరి ఏంటో తెలియదు. ఈ వాల్మార్ట్ అనేది ఇంటర్నేషనల్ కంపెనీ కాబట్టి వీటి గురించి మాట్లాడడానికి ప్రభుత్వాలకి దమ్ము చాలదు. ప్రభుత్వాలకు ఉచ్చలు పడిపోతాయి. కేంద్ర ప్రభుత్వం అయినా సరే, రాష్ట్ర ప్రభుత్వాలు అయినా సరే, ఏ ప్రభుత్వాలైనా సరే ఉచ్చపడుతుంది. ఎందుకు? పెట్టుబడులు రాకుండా పోతాయేమో. ఆ వాల్మార్ట్ ఇండియాలో ఎన్నో వేల కోట్లు పెట్టుబడి పెట్టాడు. పెట్టుబడి పెట్టాడంటే ఆడి బాబు సొమ్ము మనం తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాడు, వ్యాపారం చేస్తున్నాడు, ఇక్కడ పెట్టుబడి పెడుతున్నాడు, ఇక్కడ మన దగ్గర నుంచి మళ్ళీ లాభాలు తీసుకుని మన దగ్గర కంపెనీ లాభాలు తీసుకుని వాడి దేశానికి అమెరికాకి పట్టుకుపోయి అక్కడ వాడుకుంటున్నాడు. పెట్టుబడులు దెబ్బతింటాయేమో ఈ వాల్మార్ట్ని కనుక మనం ఏమన్నా అంటే ఇంటర్నేషనల్ కంపెనీలు భారత్కి రాకుండా పోతాయేమో అని భయం. దాంతో ఉచ్చపోసుకుని ఏమి అంటానికి ప్రభుత్వాలకు దమ్ము ధైర్యం చాలట్లా.
ఒక పక్కన బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరుగుతున్నా కూడా అదే పరిస్థితిలో ఏడుస్తున్నాం మనం. ఎవడు మాట్లాడలేక అక్కడక్కడ అక్కడొకడు రోజుకో పూటకో ఒకడు ఎక్కడో ఒక దగ్గర ఒక 10 మంది గొంతెత్తుతున్నారు, ఏదో ఒక ఊళ్ళో 10 మంది గొంతెత్తుతున్నారు. కానీ ఇది తీవ్రమైన స్థాయిలో చూపించాల్సిన స్థాయిలో చూపించలేకపోతున్నాం. హిందువుల మీద హిందువులను చంపేస్తుంటేనే చూపించలేకపోతున్నాం. ఈ బొమ్మలు వేస్తే ఇంకా మనం ఏం చూపించగలం? ఈ వాల్మార్ట్ వాడు ఇప్పుడు చేస్తున్నాడు, దీనికన్నా ముందే అమెజాన్ వాడు కూడా ఇంతకుముందు అలా చేశాడు. 2019లోనే ఒక కంపెనీ, ఈ కంపెనీ పేరేంటి, 2019లో ఫ్లోర్ మ్యాట్లు టాయిలెట్ కవర్ల మీద, ఫ్లోర్ మ్యాట్లు సేమ్ ఇప్పుడు ఇదిగో ఇప్పుడు ఇదే ఇప్పుడు చెప్పులు వేసుకున్నట్లాగే చెప్పుల మీద కాళ్ళు పెట్టుకున్నట్లాగే ఇంట్లోకి రాగానే ఆ ఫ్లోర్ మ్యాట్లు ఉంటాయి కదా, ఫ్లోర్ మ్యాట్ల మీద హిందూ దేవీ దేవతల బొమ్మలు, అంటే బయట నుంచి మనం వచ్చిన దుమ్ము, బాత్రూంలోంచి వచ్చిన తడి అవన్నీ తుడుచుకోవడానికి ఎక్కడైతే తుడుచుకుంటామో ఆ ఫ్లోర్ మ్యాట్లకి దేవీ దేవతల బొమ్మ, అంటే వాళ్ళ మొహాల మీద వాళ్ళ ఒంటి మీద దేవీ దేవతల ఒంటి మీద మనం బురద రాస్తాం రోజు. టాయిలెట్లో నుంచి వచ్చిన ఆ కాళ్ళతోటి ఆ మ్యాట్ల మీద కాళ్ళు తుడుచుకుంటాం. ఇది జరుగుతుంది. ఇలా చేసి మళ్ళీ టాయిలెట్ల మీద, టాయిలెట్ల కవర్ల మీద వేశారు. అంటే హిందూ దేవీ దేవతల మీద టాయిలెట్లు అంటాం. 1 2 2 హిందూ దేవీ దేవతల బొమ్మల మీద. 2019లో ఒకసారి, అంతకుముందు 2022లో ఒకసారి ఇలాంటి కార్యక్రమాలు జరిగినాయి. అమెజాన్కి ఒకసారి చెప్తే అప్పుడు అమెజాన్ వాడు కూడా కొన్నాళ్ళు తగ్గించాడు, మళ్ళీ వేయడం మొదలెట్టాడు. ఇప్పుడు వాల్మార్ట్ వేస్తున్నాడు. సరే, దీని మీద కొంతమంది కొన్ని హిందూ జాగృతి లాంటి సంస్థలు అక్కడక్కడ గొంతెత్తుతున్నారు. కానీ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా దీని మీద గొంతెత్తే పరిస్థితి కనిపించట్ల. దీనికి కారణం ఏంటంటే పట్టించుకునే నాదుడు లేడు. హిందువులందరూ కూడా కులాలుగా విడిపోయి ఉన్నారు. అందువల్ల ఏదన్నా ఎవరన్నా మాట్లాడంటే మన కులం దేవుణ్ణి ఎవడన్నా ఏమన్నా అంటే అప్పుడు మాట్లాడతాం. శ్రీకృష్ణుడిని ఎవరన్నా ఏమన్నా అంటే మాత్రమే యాదవులు రెస్పాండ్ అవుతారు. మిగతా ఏ దేవి దేవతలు అన్నా కూడా పెద్దగా రెస్పాండ్ కారు. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క కులం, ఆ దేవుడు ఆ టైంలో ఏ కులంలో పుట్టాడో ఆ కులం వాళ్ళు మాత్రం రెస్పాండ్ అవుతారు. దేవీ దేవతలకు కూడా కులాలు అంటగట్టేసాం మనం. మనం విడిపోవడం కాకుండా దేవీ దేవతలకు కూడా కులాలను విడగొట్టాం. యాదవులు కూడా కృష్ణుడిని అంటే రెస్పాండ్ అవుతారు, రాముడిని అంటే మళ్ళీ రెస్పాండ్ కారు. రాముడిని అంటే కనుక ఎవరన్నా ఏమన్నా అంటే అది క్షత్రియుల బాధ్యత, క్షత్రియులు రెస్పాండ్ అవ్వాలి.
ఇట్లా తయారైపోయాం మనం కులాలుగా. ఆ దేవుడు మన కులం వాడైనా కాదా ఫస్ట్ ఆలోచించేది మనం. వినాయకుడు ఏ కులం, వినాయకుడు ఏ కులం తెలియదే మనకి, ఇక్కడ పుట్టలేదే, భారతదేశంలో ఎక్కడ పుట్టలేదు, పుడితే కనుక ఏ కులం తెలిసేది. అందువల్ల ఎవడికి కానాడు వినాయకుడు. ఏ కులం, కులం లేనివాడు అంటే అసలు దేవుడి కింద అసలు లెక్క కాదా మరి తెలియదు. ఎందుకంటే చెప్పుల మీద వినాయకుడు బొమ్మలు వేసినా ఎవరు మాట్లాడట్లేదు, టాయిలెట్ షీట్ల మీద వినాయకుడి బొమ్మలు అమ్మవారి బొమ్మలు వేసినా మాట్లాడట్లేదు. పాపం అమ్మవారు కూడా పాపం ఆవిడ కూడా వేరే వేరే అవతారాల్లో పుట్టింది, కానీ దుర్గమ్మవారు గాను ఇంకొక అమ్మవారు గాను పుట్టినప్పుడు ఫలానా కులంలో పుట్టల, డైరెక్ట్ అవతారాలు అవి. రాక్షస సంహారం చేశారు, అవతారం చాలించేశారు. ఇక్కడ మనకి ఎవడోడికి పుట్టాలి. ఇక్కడ ఓ మనిషికి పుడితే ఆ మనిషికి పుట్టిన దేవీ దేవతకి ఆ మనిషి అప్పుడు ఉన్న మనిషికి ఏ కులం వాడు చూసి ఆ కులాన్ని మనం ఆపాదించి ఆ కులం వాళ్ళు మాత్రం రెస్పాండ్ అవుతాం. మిగతా వాళ్ళకైతే అసలు ఆ ఛాన్సే లేదు. ఇట్లా మనం తయారైపోబట్టి వాళ్ళు ఇష్టారాజ్యంగా చేస్తారు. హిందువుల్ని ఏమన్నా పర్వాలేదు, హిందూ దేవీ దేవతలను ఏమన్నా పర్వాలేదు, హిందువుల మీద దాడులు చేసినా పర్వాలేదు, హిందూ దేవాలయాల మీద దాడులు చేసినా పర్వాలేదు, ఎవడు మాట్లాడు. ఏదో మహా అయితే 2 రోజులు అరుస్తారు, తర్వాత నోరు మూసు కూర్చుంటారు. చూసాం కదా సికింద్రాబాద్లో అమ్మవారి దేవాలయాన్ని ధ్వంసం చేసి విగ్రహాన్ని కాలుతో తంతేనే 2 రోజులు హడావిడి, తర్వాత నుంచి అసలు ఎవడు పట్టించుకునే వాళ్ళు లేడు, దాని గురించి మాట్లాడిన వాళ్ళు లేడు. వాళ్ళందరూ హ్యాపీగా ఎవడి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. తన్నిన వాళ్ళు, తన్ని మిగతా వెనకాలండి ఆ కుట్రంతా నడిపించిన వాళ్ళు, వాళ్ళందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇట్లాగే ప్రతి చోట ఆ కాసేపు ఆ 5 నిమిషాలు మాట్లాడడం, ఇంకా తర్వాత వదిలేయడం. ఆ 5 నిమిషాలు మాట్లాడేది కూడా కొంతమంది ఇంకా మన హిందువులం రా బాబు అని అనుకునే కొంతమంది మాత్రమే మాట్లాడుతున్నారు. మనం పలానా కులం రా అని అనుకునేవాడు ఎవడు కూడా అసలు అది కూడా మాట్లాడట్లా. ఈ ఇంకా ఇంకా దారుణం ఏంటంటే ఈ రాజకీయాలు. మళ్ళీ ఎవడన్నా ఈ మన కులంలో, ఒకవేళ మన కులంలో దేవుణ్ణి అంటే మనం అనుకుంటాం కదా ఈ దేవుడు మన కులం వాడని, ఆ మన కులంలో దేవుడిని ఎవడన్నా అన్నా కూడా ఆ అన్నవాడు మళ్ళీ వేరే రాజకీయ పార్టీ వాడు ఏమన్నా మాట్లాడితే కనుక మనం మళ్ళీ మాట్లాడం, మనం ఆ జోలికి వెళ్ళాం. అవతలాడు మాట్లాడేవాడు ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేనాడైతే ఓకే, ఈ దేవుడు ఇప్పుడు మనం మన దేవుడి గురించి ఎవడో అన్నాడని మనం మాట్లాడచ్చు. లేదంటే కనుక ఏ తెలుగుదేశం వాడు ఈ టాపిక్ ఎత్తాడు అనుకోండి, దాని గురించి వైసీపీ వాడు మాట్లాడు. ఇంకా ఆ దేవుడిని ఎన్ని తిట్టినా వాళ్ళ కులం వాడిని అయినా సరే ఎన్ని తిట్టినా కూడా ఓకే. అదే ఏదో వైసీపీ వాడు ఈ టాపిక్ ఎత్తాడు అనుకోండి, తెలుగుదేశం వాడు మాట్లాడు ఇంకా దీని గురించి. అంటే అట్లా ప్రతి పార్టీ గురించి చెప్తున్నా, తెలుగుదేశమా వైసీపీ అని కాదు, ఏదో ఒక రాజకీయ పార్టీ వాడు కనుక దీంట్లో ఒక ఐడెంటిటీ ఉన్నవాడు దీని గురించి మాట్లాడితే రెండు రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు అదే కులం వాళ్ళు కూడా కనీసం రెస్పాండ్ కాదు. ఇంత దారుణంగా దిగజారిపోయారు హిందువులు.
అసలు మన వాళ్ళు ఈ బొమ్మలన్నీ వేస్తున్నారు కదా, ఎక్కడన్నా ఈ పలానా ఆయన అల్లా అని చెప్పి ఒక బొమ్మ ఏమనండి, ఈ వీటి మీద వేయక్కల, చెప్పుల మీద వీటి మీద వేయక్కల, అసలు ఒక బొమ్మ ఏమనండి చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం తగలబెట్టేస్తారు. ఎవడైతే వేసాడో వాడు అంతం చూసేదాకా వదలరు. అదే మన వాళ్ళైతే చీము నెత్తురు అనేది ఎప్పుడో చచ్చిపోయింది. ఎన్నన్నా హిందూ దేవి దేవతలను ఏమన్నా లేదు, గుళ్ళు ధ్వంసం చేసినా లేదు, బూతులు తిట్టినా లేదు, అలాగైపోయింది. సో అందువల్లనే ఇలాంటి పరిస్థితి. ఎంత మాలాంటి వాళ్ళు ఎంత ఆవేదన వ్యక్తం చేసినా కూడా మా కంఠశోష తప్ప ఎవడు పట్టించుకునేవాడు లేడు. సో అందుకనే ఇలాంటి వాల్మార్ట్ కానీ అమెజాన్ లాంటి ఎవడన్నా పోనీ ఎవడన్నా ఒక్కడన్నా ఆ వాల్మార్ట్ని బ్యాన్ చేసేవాడు ఉన్నాడా? అమెజాన్ని బ్యాన్ చేసేవాడు ఉన్నాడా? ఇవాళ ఇప్పుడు మనం తిడతాం, మళ్ళీ ఒక గంట అయితే అమెజాన్లోనే మనం ఏదో ఒక ఐటమ్ని ఆర్డర్ పెడతాం. అంటే ఏంటి, మనం ఇండైరెక్ట్గా వాడిని ప్రోత్సహిస్తున్నాం మనమే. ఇంకా ఇలాంటి బొమ్మలేరా బాబు మా దేవి దేవతల్ని నువ్వు ఎన్నన్నా పర్వాలేదు అని చెప్పి ఆ వాల్మార్ట్కి మనం మళ్ళీ ఇప్పుడు మనం ఇక్కడ ఒక 10 మాటలు మాట్లాడడం, వాల్మార్ట్ అలా చేశాడు, అడ్డే చేయడానికి వీల్లేదు, తప్పు చేశాడు అంటాం. మళ్ళీ కారు వేసుకుని వాల్మార్ట్కి వెళ్ళిపోవడం, వాల్మార్ట్కి వెళ్ళిపోయి ఏదో 4 ఐటమ్లు కొనుక్కు తెచ్చుకోవడం. వాడు ఎందుకు పట్టించుకుంటాడు ఇంకా? అందువల్ల ఎప్పుడైతే హిందువులకి చీము నెత్తురు వస్తుందో, ఎప్పుడైతే వాళ్ళల్లో ఉన్న వీర్యం బయటకు వస్తుందో, వీర్యం అంటే వేరేది కాదు నేను చెప్పేది, వీరత్వం. వీరత్వం ఎప్పుడైతే బయటకు వస్తుందో దాన్నే వీర్యం అంటారు. ఆ వీరత్వం బయటకు వచ్చే రోజు దాకా కూడా ఇలాంటి వాల్మార్ట్లు, ఇలాంటి అమెజాన్లు, ఇలా హిందూ దేవదేవతలను అవమానిస్తూనే ఉంటారు. మనం ఇలా నపుంసకులుగా బతికినంతకాలం అలాంటి వాల్మార్ట్లు, అలాంటి అమెజాన్లు హిందూ దేవీ దేవతలను అవమానిస్తున్నారు. నపుంసకులు అనటం కూడా తప్పు. ఎందుకంటే మొన్న ఈ మధ్యన కాకినాడలోనూ ఇతరత్ర చోట్ల, ఎక్కడ ఒక చోట కాదు చాలా చోట్ల ఎక్కడ హిందూ దేవీ దేవతలకు అవమానాలు జరిగినా అక్కడ ఎవరైతే మూడో తరగతి వాళ్ళు ఉన్నారో, ట్రాన్స్జెండర్స్ ఉన్నారో వాళ్ళు ముందొస్తున్నారు, ఈ పోరాటాల్లో ముందుకు వస్తున్నారు. వాళ్ళకున్న ఆ ఇది కూడా మనకి ఆ పౌరుషం కూడా మగాడిగా పుట్టిన వాళ్ళకి, ఆడవాళ్ళగా పుట్టిన వాళ్ళకి లేకుండా పోతుంది. అందువల్ల తప్పు, వాళ్ళని అంటం కూడా తప్పు. సో వాళ్ళే ముందుకు వస్తున్నారు ఇప్పుడు. వాళ్ళు అనేకమైన వీడియోలు చేస్తున్నారు, మన దేవీ దేవతలకు అన్యాయం జరుగుతుంది, రెండర నాయన మాలాగా ఉండబాకండి మీరు, మాలాగా ఉండకండి మీరు, ముందుకు రండి అని చెప్పి. సో అందుకని వాళ్ళని కూడా అంటాను, అంతకన్నా ఘోరం మన పరిస్థితి. వాళ్ళే మొత్తుకుంటారు, మీరు మాలాగా మారకండి రా బాబు, మగాళ్ళలాగా ఉండండి, మన దేవీ దేవతలకు అన్యాయం జరుగుతుంటే ముందుకు రండి, ఒక మాట మాట్లాడండి అని ట్రాన్స్జెండర్లు మొత్తుకుంటున్నారు.
సో అందువల్ల మనం ఎంత అధమ స్థాయికి దిగజారిపోయాం అనేది ప్రతి ఒక్క హిందువు ఆలోచించాలి. హిందువుల్లో మార్పు రానంతకాలం ఇలాంటి వాల్మార్ట్లు వస్తూనే ఉంటాయి, ఇలాంటి అమెజాన్లు వస్తూనే ఉంటాయి, ఇలాంటివి టాయిలెట్ల మీద ఈ ఫుట్ కాళ్ళు తుడుచుకునే మ్యాట్ల మీద, అలాగే చెప్పుల మీద ఇలా మన దేవీ దేవతల బొమ్మలు వేస్తూనే ఉంటారు, ఏదో రకంగా అవమానం చేస్తూనే ఉంటారు. సరే, మరి ఆ మార్పు ఎప్పటికొస్తుందో మరి హిందువుల్లో మరి వేచి చూడడం తప్ప మనం చేయగలిగింది ఏం లేదు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్ చేయండి. అట్ the same time ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. కనీసం కొంతమంది కన్నా సిగ్గు, లజ్జ, మానవ అభిమానం ఏమన్నా వీడియో చూసిన తర్వాత అయినా ఏమన్నా ఒక ఇద్దరు ముగ్గురికి వచ్చినా కూడా సంతోషమే. సో అందువల్ల ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్స్ వేదాంత ఛానల్ అలాగే భక్తి వేదాంత ఛానల్ రెండింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.